నా పేరు వీరభద్ర, మల్లాపురం గ్రామము, మండలం కళ్యాణదుర్గము, జిల్లా అనంతపురము. అయినా అంతా గురూపదేశమైన వాళ్ళంతా మీటింగ్ రావాలంటారని ఇరవై ఎనిమిది తారీఖు చెప్పినారు. అక్కడ పోయినాము మనం, వర్షం కురుస్తా ఉంది, రూమ్ లో పోయినాము. అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళంతా వచ్చినారు సార్. మమ్మల్ని లైన్ లో కూడా కొంతమంది మమ్మల్ని కూడా ఇది చేయలేదు. అట్లే మేము అట్లే దూరి అట్లే పోయి ఇచ్చొచ్చినాము. అంతా పేపర్లన్నీ నానిపోయింటే కూడా అట్లే తీసుకొని కొన్ని కొన్ని పారేసినారు. ఇట్లా చేసినారు. కొంత రాజకీయం జరిగింది. ఆడ కూడా ఊర్లో వాళ్ళంతా గొడవ పడినారు. అంతా ఆధార్ కార్డులో కొంతమంది తీసుకుపోయినవి జిరాక్స్ చేసుకుపోయినవన్నీ పారేసేసారట. అక్కడ వర్షం అంటే వర్షం కాదు, ఉండేకి ఏడక్కడ చోట లేదు. ఇక్కడ అనంతపురం జిల్లా నుంచి గురూపదేశం కాకుండా కూడా వేరే కూడా ఒక ఇద్దరు స్వాములు అంట ఐదు వందల మంది వచ్చినాము అంటేనే మన దగ్గర కూడా అన్నారు. మంది వేస్ట్ జన జనాలే వచ్చినారు అక్కడ.